హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మా ఆయన మంచిగా దోశనైతే పోస్తాడు నా కోసం. ఎలా పోస్తాడో చూడాలి మనం.
చూద్దాం చూద్దాం. ఇక ఎలా పోతా అంటే నాకు వచ్చినట్టు పోతా.
అన్ని వంకలు అయితే పెడతావు, మేము పోతా అంటే సన్నం పోయాలి మంచిగా పోయాలని అంటావు కదా. ఇక నువ్వు
అది మీరు వచ్చిన వాళ్ళు కాబట్టి అంటాము, మాకు రానోళ్ళం కాబట్టి ఎట్లా చేసినా మెచ్చాలి.
ఆహా, అట్లా కూడా ఉంటుందా? అబ్బో,
మీరు గిన్ని గంటలు పోతారా? నేనైతే గిన్ని గంటలు పోతానా. మీరు
ఇప్పటికి 3 గంటలు పోసినావు.
మరి రానోళ్ళు కాబట్టి 3 గంటలు పోతారు, వచ్చిన వాళ్ళు 1 గంటతోనే పోతారు.
ఏంది ప్లేట్ తీసి పక్కకు పెడతాను, దాని మీద పెట్టవా?
అవునా? దీని మీద పెట్టానా?
పెట్టాలి కదా.
దీని మీద పెట్టాక కాలింది సుర్రు అన్నది,
చెయ్యని పనులు చేస్తే గట్టినే ఉంటుంది మరి. కాలిందా చెయ్యి?
ఫుల్ కాలింది, ఖర్చు పడ్డది.
అయ్యో
ఇంకెంతసేపు ఉంచాలి?
కాదు, మేమైతే ఎప్పటికి వంట చేస్తాం కదా, మాకు చెయ్యి కాలుతుంది కదా, నీకు ఒక్కసారి కాలితేనే కాలింది కాలింది అంటాను.
నువ్వు రోజు వంట చేస్తావు కదా, నేను ఎప్పుడు చేయ కదా, అందుకనే నాకు కాలింది.
అయితే మంచిగా సండేనే అయితే మంచిగా రెస్ట్ ఆడవాళ్ళకి. అయ్యో మెల్లగా తీయండి, మెల్లగా తీయాలి.
మూత ఇస్తే కూడా కాలుతుంది.
అందుకనే
కాలింది ఇక
చూడు, నాకేం తెలుసు.
అత్తలేదు కదా.
అబ్బా సూపర్.
ఎక్సర్సైజ్ చేసిన అందుకే
కాల్చుకుంటా కానీ మంచిగా దోశలు అయితే మస్తు పోతాను. తీసుడు తీసుడు మంచిగా ఉన్నది.
నేను చేస్తాంటే చూసినా కదా, అందుకనే మంచిగా వచ్చినట్టు.
సరే, ఈ కాంచి సండే వచ్చిందంటే నీతోటే ఇక దోశలు వేపిత్తి ఇక.
దోశలు నాతో నేర్పి ఆటో నువ్వు నడుపు,
అది రివర్స్ చేద్దాం ఇద్దరం.
అప్పుడు తెలిస్తే నా ఆటో నువ్వు ఎట్లా నడుపుతావు.
అందుకనే సండే వచ్చిందంటే ఆడవాళ్ళకి సెలవు అన్నట్టు అట్లా.
అందుకనే కదా నేను చేసేది. ఇది తెలంగాణ లాగా అనిపిస్తుంది నాకు. ఇది
అంటే ఏసుడు అట్లా వేసినావు అన్నట్టు తెలంగాణ లాగా.
తెలంగాణ లాగానే కొంచెం అనిపిస్తుంది. తెలంగాణ బిడ్డను కాబట్టి తెలంగాణ ఆకారంలో వేసినా అని అయితే అనుకుంటానా. మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ అయితే పెట్టండి. ఎంతసేపు మరి వేయాలి, ఇంత అవుతుందిగా.
అవుతుంది అవుతుంది, అయినట్టే ఇంకేంది.
ఓ dosa చేసుడు ఎంత కష్టమో నాకు ఇప్పుడు తెలిసింది ఫ్రెండ్స్. ఎందుకంటే ఈ చేయి కాలింది, ఆ ముద్ది ఇంకా ఈ చేయి కాలింది, అన్ని చేతులే కాలుతున్నాయి. dosa అయితే చాలా కష్టంగా చేస్తారు ఆడవాళ్ళు. ఆ ఆడవాళ్ళకైతే హ్యాట్సాప్ చెప్పాల్సిందే, ఎందుకంటే వాళ్ళ ఓపిక అయితే మొక్కాల్సిందే. మనం అంటాం కదా తొందరగా అండు మంచిగా అంటలే అది అయితే అంటాం కదా. ఆ వంట చేయడం ఎంత కష్టమో నాకు ఇప్పుడు ఒక dosa అయితేనే తెలిసింది. వంట చాలా కష్టంగా అయితే చేస్తారు, కానీ ఇష్టంగా చేయకపోతే కోపం వస్తుంది మనకి, ఎందుకంటే అది సాధారణమైన విషయమే. కాకపోతే ఇక ఓపిక ఉంటుంది వాళ్ళకు. ఇక ఏం చేద్దాం, అటో ఇటో dosa అయితే వేసిన ఫ్రెండ్స్.
ఆడవాళ్ళు అంటేనే సహనం అన్నట్ట.
ఆడవాళ్ళు అంటే సహనమే, కానీ ఆడవాళ్ళకి అప్పుడప్పుడు పిచ్చి ఉంటుంది కొంచెం.
సరే.
మళ్ళీ వేయబోతానా ఇంతే ఫ్రెండ్స్. ఏమున్నది ఇక ఇప్పుడు నేను వేసినట్టే అన్ని దోశలు అయితే వేసుకొని తింటా. ఇక ఎట్లా తింటా అనేది అయితే నేనైతే చెప్తా. హై నూనె పోతా అంటే కాలుతుంది.
మెల్లగా మెల్లగా.
గుండ్రం పోసినావు కదా, గుండ్రగా. అయ్యో, ఒక దిక్కు వంకర, ఒక దిక్కు దొంకర.
దీన్ని గంటలు వేయరు కదా మీరు, ఒకటే గంట పోతారు కదా, నాకు అర్థం ఏంది అసలు?
ఆహా, నీకు రాక 3 గంటలు పోతాను ఒకటేసారి.
అవునా?
3 గంటలు పోతారా? ఒక్క గంట పోయాలి అంతే చాలు.
ఒక గంటతో ఎట్లా అంత పెద్దగా అవుతుంది?
అవుతుంది, వెడల్పు అనాలి కదా గంటతోటి.
అంటే నేను ఒకటేసారి సుయ్యమని పోతాను, అట్లా కాకుండా మెల్లగా ఎలగవచ్చు.
ఒక్కసారి 2 గంటలు పోసి అంతలో అయితే వెడల్పు అనాలి, అంటే మంచిగా ఉంటుంది అట్లా.
ఏమో చూద్దాం ఇది ఎట్లా వస్తుందో. ఇక ఇది చూసిన తర్వాత అయితే చెప్తా. చట్నీ తయారైతే అవుతుంది. చట్నీ తయారైనాక నేను వేసిన దోశలతోటి ఇక మంచిగా తింటే ఫ్రెండ్స్. ఇవాళ సండే కదా, ఆ తర్వాత ఇవాళ మార్కెట్ పోయి మరి ఏం కూర చేస్తానో ఏం చేస్తానో మరి ఆ తర్వాత అయితే చూద్దాం ఫ్రెండ్స్. చాలా అది సరిపోతుందా?
సరిపోతుంది.
మళ్ళా కాలుతుంది.
నల్లగాలుతుందంటే మరి కాలదా? మెల్లగా తీయాలి.
మాడిపోయిందంటవా?
ఏం మాడలే, బాగా లైట్గా మాడింది. అబ్బా అబ్బాబ్బాబ్బా, ఏం సక్సెసే, సూపర్. 2 పోతే 2 మంచిగానే పోతాను, పర్వాలేదు.
ఇక మరి నేర్చుకున్నా కదా, ఎన్ని రోజులు నువ్వు చేస్తానో చూసినా కదా, అంటే చూస్తే ఐడియా తోటి మాత్రమే చేస్తాను. ఇంకా నేను చేసుడు నేర్చుకుంటే ఇంకెంత మంచిగా చేస్తా మీరే చెప్పండి ఫ్రెండ్స్.
అందుకనే నేను అంటాను కదా, మంచిగా చేస్తావు కాబట్టి నీతోటి చేపిస్తానని అంటానా.
అబ్బో అయితే వంట అయితే నేర్చుకోకండి ఫ్రెండ్స్, ఎందుకంటే ఎప్పటికీ ఇదే అలవాటు అయిపోతుంది. వంట మనతో చేస్తారు, వాళ్ళు మంచిగా కూర్చుంటారు. చేసిన అయితే అనకండి మీరు, వంట అత్త అయితే అసలు అనకండి, వంట రాదనే చెప్పుండి, వాళ్ళతో చేయించుకోవాలి, మనం తినాలి.
రెస్ట్.
ఎందుకంటే మనం చేస్తే రుచి ఉండదు, ఎందుకంటే కొత్త కొత్తగా చేస్తాం కదా, వాళ్ళతో అయితే రుచిగా చేయించుకొని తినొచ్చు మనం. చూసారుగా ఫ్రెండ్స్ నేను ఎలా dosa చేశాను. మరి చేస్తే చూడంగా వేసిన dosa ఇలా ఉంటే ఇక మంచిగా ఎంత చేస్తానో మీరైతే కింద కామెంట్ అయితే పెట్టండి. Okay, bye friends.